హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఈరోజు ఏం చూపించబోతున్నానంటే వాట్సాప్లో మీ ప్రొఫైల్ని ఎవరెవరు చూస్తున్నారు అని తెలుసుకోవడం ఎలా. ఓకే, అది ఎలాగో చూపిస్తున్నాను. దానికోసం మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి వాట్స్ ట్రాకర్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చి ఇట్టాను, అక్కడి నుంచైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, వాట్స్ ట్రాకర్ అనే అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ అయ్యింది, వాట్స్ ట్రాకర్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయ్యేంత వరకు వేచి ఉందాం. ఇక్కడ చూడండి, వీళ్ళంతా మన వాట్సాప్ని చూస్తున్నారు అనమాట. ఓకే, వీళ్ళంతా నా ప్రొఫైల్ని చూస్తున్నారు అని అర్థం. ఓకే, చూడండి, ఇవన్నీ మనం చూస్తున్నారు, వీళ్ళంతా మన ప్రొఫైల్ని చూస్తున్నారు. Okay, thank you for watching. Please subscribe my channel.